హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు చాలా ఈజీ హెల్తీగా తయారయ్యే మూడు రకాల పిండితో రోటీ చేయబోతున్నాం. జొన్న పిండి, బియ్యం పిండి, శనగపిండి, కొత్తిమీర, సొరకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, వాము అన్నీ వేసుకొని ఎంతో టేస్టీ ఉండే ఈ రోటీని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే మనం జొన్న పిండి తీసుకోవాలి. ఒక రెండు కప్పుల జొన్న పిండి తీసుకొని అందులోనే బియ్యం పిండి కూడా వేసుకొని తర్వాత సొరకాయ తురుము, సన్నగా తురిమిన సొరకాయ తురుము వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకొని వాటితో పాటు శనగపిండి కూడా వేసుకొని ఇవన్నీ ఫస్ట్ ఒకసారి కలుపుకోవాలి. ఇందులో వాటరు, సొరకాయ తురుముతో వాటర్ వస్తుంది కాబట్టి నీళ్లు పోయే అవసరం లేదు. ఫస్ట్ ఇవన్నీ శనగపిండి కూడా వేసుకొని అంతా కలుపుకున్నాక అప్పుడు ఏమన్నా వాటర్ తక్కువ పడితే వేసుకొని మంచిగా చపాతీ ముద్దలాగానే కానీ కొంచెం లూజ్ లూజ్గానే, మరి అంత గట్టి చపాతీ ముద్దలాగా కాకుండా మనకు అనువుగా ఇట్లా చేత్తో చేస్తే రోటీ అయ్యేలాగా కలుపుకోవాలి. జొన్న పిండి, శనగపిండి, బియ్యం పిండి కలిస్తే హెల్త్ బాంబేనండి. జొన్న పిండిలో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, షుగర్ లెవెల్స్ తగ్గిస్తుంది. రైస్ పిండిలో అయితే మాత్రం మనకి ఎనర్జీ ఉంటుంది. అదే శనగపిండిలో అయితే కాల్షియం ఉంటుంది, ఎముకలకి ఎంతో బలాన్ని ఇస్తుంది. ఏ వయసు వాళ్ళు తిన్నా కూడా ఇది ఆరోగ్యంగా మంచిగా అరుగుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిదండి. నువ్వుల్లో కూడా కాల్షియం ఉంటుంది, అవి కూడా చాలా మంచిది. ఇవన్నీ కలిపి చేసుకునే ఈ రోటీ ఎంతో ఆరోగ్యానికి మంచిదండి. మనం ఇప్పుడు ఆరోగ్యం గురించి కూడా ఆలోచించుకోవాలి. ఈ రోటీ మహారాష్ట్ర సైడ్ అయితే రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్గా, డిన్నర్గా తీసుకుంటారంటండి. ఇలా కలుపుకున్న పిండిని మంచిగా రౌండ్ బాల్స్ చేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత చేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఒక ఫైవ్ మెంబర్స్కి సరిపోయే అన్ని అయితే నేను చేసుకున్నా. మీరు కావాలంటే అప్పటికప్పుడు పిండి కలుపుకొని కూడా బ్రేక్ఫాస్ట్గానే చేసుకోవచ్చు, డిన్నర్కి కూడా చేసుకోవచ్చు. ఇలాగే అన్నీ ముద్దలు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని, బనియన్ క్లాత్ అలాంటిది లేకుంటే వైట్ కచ్చిప్పు పలసటిది తీసుకొని సేమ్ మనం సొరకాయ గారెలు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఇలా చేసుకొని మధ్యలో హోల్స్ పెట్టుకొని పైన తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, అవి చల్లుకోవాలి మంచి టేస్ట్ కోసం. నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా రోటీ ఒత్తుకున్నాక వీటిపైన మంచిగా నువ్వులు చల్లుకోవాలి. ఇప్పుడు ఒక పెనం తీసుకొని పెనంలో ముందు ఆయిల్ వేయకుండానే ఈ రోటీ వేసుకొని అది కొంచెం కాలుతున్నప్పుడు దాంట్లో నెయ్యి కానీ ఆయిల్ అయినా కూడా వేసుకొని చేసుకోవచ్చు. పిల్లలు ఉంటే వాళ్ళ కోసం నెయ్యి వేసుకోవచ్చు. మనకు కావాలనుకుంటే ఆయిల్ కూడా వేసుకొని రెండు వైపులు ఎర్రగా గో గోల్డ్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవడమే. అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి.
నేనైతే మీకు చూపించడం కోసం మా బాబు కోసం ఒక రెండో మూడో నెయ్యితో చేశాను. తర్వాత అన్ని ఆయిల్తోనే చేసుకున్నానండి. మీకు నచ్చినట్లు చేసుకోవచ్చు. కావాలంటే మనం పిండిని నైట్ కూడా కలిపి పెట్టుకొని మార్నింగ్ చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ కలిపి పెట్టుకొని నైట్ కూడా చేసుకోవచ్చు. కొంచెం పెద్ద సైజు కాబట్టి నేను ఒక్కొక్కటి చేసిన. ఇలా చిన్న సైజు చేసుకుంటే రెండు మూడు కూడా ఒకసారి కాల్చుకోవచ్చు. కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉంటాం. వీటి కోసం ప్రత్యేకంగా ఏ చట్నీ కర్రీ చేయవసరం లేదండి. ఇంట్లో పెరుగున్నా, ఇంట్లో ఏ చట్నీ ఉన్నా, ఏ కర్రీ ఉన్నా కూడా తినొచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.